సహోదరి సహోదరులు, మీరు ఏ పని చేస్తారో నాకు తెలియదు, ఆ పని ఇతరుల కంటే శ్రేష్టమైన వారిగా మీరు ఉండాలి. ఆ కారు పాడైంది, ఆ మెకానిక్ దగ్గర తీసుకెళ్ళాడు, బాగు చేయలే. ఈ మెకానిక్ దగ్గర తీసుకొచ్చాడు, బాగు చేయలే. ఆ మెకానిక్ దగ్గర తీసుకెళ్ళాడు, బాగు చేయలే. ఆఖరికి ఈ మెకానిక్ దగ్గరికి వచ్చాడు. ఏంటి సమస్య అని అంటే కారు పాడైంది, అక్కడికి ఇక్కడికి ఇక్కడ తీసుకెళ్తే వాళ్ళు సరిగా బాగు చేయటల్లా, ఇది స్టార్ట్ కాటల్లా, నువ్వే ఏదోటి చేయాలని చెప్పి నీ గురించి చెప్పారు, నువ్వు బాగా అద్భుతంగా రిపేర్ చేస్తావని చెప్పి. సరే అయితే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు జాగ్రత్తగా కారును పరిశీలన చేశాడు. ఒక సుత్తి తీసుకున్నాడు, ఎక్కడో లోపలికి వంగి ఎక్కడో ఒక చోట అని కొట్టాడు. కొట్టిన తర్వాత కారు స్టార్ట్ చేయన్నాడు. ఏమిటి, ఏం చేశావు? నేను ఏం చేస్తే మీకు ఎందుకు, కారు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేశాడు, కారు స్టార్ట్ అయిపోయింది. ఆశ్చర్యం, ఆశ్చర్యం. కారు దిగి, ఏమిటిది, నువ్వు ఇలా కొట్టావు కారు స్టార్ట్ అయిపోయింది, భలే ఉందే అని చెప్పి, సరే కానీ ఇప్పుడు ఎంత ఇమ్మంటావు? 1000 రూపాయలు. ఏంటి, సుత్తితో ఇలా కొట్టినందుకు 1000 రూపాయలా? భలేవాడు భయ్యా, ఏమిటి అన్యాయం? సుత్తితో కొట్టినందుకు 1000 రూపాయలు కాదు, మరి లేకపోతే ఏమిటి చెప్పు? సుత్తితో కొట్టినందుకు 10 రూపాయలే. సుత్తితో కొట్టినందుకు 10 రూపాయలే ఛార్జీ. మరి 990 రూపాయలు ఎక్కడ కొట్టాలో నేను నేర్చుకోవడానికి 20 సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు పట్టింది? అనేక మంది దగ్గర తీసుకెళ్ళా, ఎవడు బాగు చేయలే. నేనేం చేశా? సుత్తి తీసుకుని కొట్టా. నువ్వేమంటున్నావు? సుత్తితో కొట్టినందుకు 1000 రూపాయల? కాదు నాయన, ఎక్కడ కొట్టాలో తెలుసుకున్నందుకు 990 రూపాయలు, కొట్టినందుకు 10 రూపాయలే. అర్థమైందా? జ్ఞానము ఇతరుల కంటే నిన్ను మిన్నైన వ్యక్తిగా మారుస్తుంది. ఇతరుల కంటే ఉన్నతమైన స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తుంది.